ఆ బోర్డు.
ఆ. ఆ. ఆ, కొంచెం రా రా.
లేదంట, జరగండి, రావాలి. పైకి జరుపు పాప, పైకి జరుపుకోండి. రండి అమ్మా, బాగా దర్శనం అవుతుంది, రండి. రావాలి, జరగండి తల్లి, రావాలి, రండి అమ్మా.
రామ్మా రామ్మా రామ్మా, జరుపుకోవాలా, జరగాల, లైన్ ఆపేసింది, జరగాల,
ఏం పాప, పాప ఏమే
జరగాల, జరుపుకోవాలా.
జరగాల. రండి అమ్మా, రావాలా రావాలా.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
ఇక్కడ కూర్చో, కనపడుతుంది. సీసీ కెమెరాలు కనపడుతున్నారు. కాసేపు వెళ్దాం. జరగండి అమ్మా. అమ్మా రండి అమ్మా, ఎంత గ్యాప్ వచ్చింది రండి. ఏ కాదు, దర్శనం అయ్యేటప్పుడు రావచ్చు కదా. అందరూ దర్శనం కావాలి కదా. రండి అమ్మా, పైకి రండి అమ్మా.
చెప్పాము, వాళ్ళు ఆడున్నారు. మళ్ళీ పిలవాలి.
రావాలి.
వాళ్ళ పాప తెలుసు.